హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel. ఇంటర్ తో 7547 ఎగ్జిక్యూటివ్ constable NSC notification జారీ. ఢిల్లీ police విభాగంలో ఎగ్జిక్యూటివ్ constable ఉద్యోగాల భర్తీకి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ప్రకటన విడుదల చేసింది. అన్ని విభాగాల్లోనూ 7547 ఖాళీలు ఉన్నాయి. ఈ పోస్టులకు దేశవ్యాప్తంగా ఎవరైనా పోటీ పడవచ్చు. ఇంటర్మీడియట్ విద్యార్హతతో దరఖాస్తు చేసుకోవచ్చు. ఆన్లైన్ పరీక్ష, ఫిజికల్, మెడికల్ టెస్టులతో నియామకాలు అయితే ఉంటాయి. రాష్ట్ర స్థాయి police ఉద్యోగాలకు సన్నద్ధమవుతున్న వారు, కేంద్ర సర్వీసులపై ఆసక్తి ఉన్నవారు వీటిని ప్రయత్నించవచ్చు. తెలుగు రాష్ట్రాల్లో ఖాళీగా ఉద్యోగాలంటే యువతరానికి ప్రత్యేకమైన క్రేజీ. లక్షల్లో లక్షల సంఖ్యలో అభ్యర్థులు పోటీ పడుతుంటారు. కానీ అవకాశం మాత్రం కొందరికే దక్కుతుంది. ఈ యూనిఫామ్ ఉద్యోగంపై ఆసక్తి ఉన్నవారు ఢిల్లీలో ఎగ్జిక్యూటివ్ constable పోస్టులు ప్రయత్నించవచ్చు. అయితే ఈ అవకాశం వచ్చిన వారు ఢిల్లీ పరిధిలోనే విధులు నిర్వర్తించాలి. ఇది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం. వీరికి లెవెల్ 3 మూల వేతనం 21,700 అందుతుంది. అన్ని అలవెన్సులతో వీరు మొదటి నెల నుంచే 40,000 జీతం అందుకోవచ్చు. కంప్యూటర్ బేస్డ్ పరీక్ష, దేహదారుఢ్య, శారీరక ప్రమాణ, వైద్య పరీక్షలతో నియామకాలు అయితే ఉంటాయండి. పరీక్షల్లో ప్రతి ప్రశ్నకు ఒక మార్కు చొప్పున 100 ఆబ్జెక్టివ్ ప్రశ్నలు వస్తాయి. ప్రశ్నాపత్రం ఇంగ్లీషు, హిందీ మాధ్యమాల్లో ఉంటుంది. పార్ట్ ఏ జనరల్ నాలెడ్జ్, వర్తమాంశాలు 50 ప్రశ్నలు, part B reasoning 25, part C numerical ability 15 మార్కులు, పార్ట్ డి కంప్యూటర్ ప్రాథమిక అంశాల నుంచి 10 ప్రశ్నలు వస్తాయి. పరీక్ష వ్యవధి 90 నిమిషాలు. ప్రతి తప్పు సమాధానానికి పావు మార్కు తగ్గిస్తారు. ఇందులో అర్హత సాధించడానికి జనరల్ అభ్యర్థులు 35, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈబీసీలు 30 మార్కులు పొందాలి. ఎన్సీసీ సి సర్టిఫికేట్ ఉన్నవారికి 5, బి ఉంటే 3, ఏకి 2 బోనస్ మార్కులు దక్కుతాయి. అలాగే రాష్ట్రీయ రక్షా యూనివర్సిటీ డిగ్రీ లేదా పీజీ డిప్లొమా పూర్తి చేసుకున్న వారికి అదనపు మార్కులు అయితే ఉన్నాయి. అదనపు మార్కులు అయితే ఉన్నాయన్నమాట. పరీక్షలో అర్హులైన జాబితాల నుంచి మెరిట్ రిజర్వేషన్ ప్రకారం విభాగాల వారీగా ఖాళీలకు 12 రెట్ల సంఖ్యలో అభ్యర్థులను తర్వాత దశ ఫిజికల్ ఎండ్యూరెన్స్, ఫిజికల్ మెజర్మెంట్స్ ఆహ్వానిస్తారు. వీటిని ఢిల్లీలోనే నిర్వహిస్తారండి. పిఈ అండ్ ఎండ్ పురుషులు 1600 మీటర్ల దూరాన్ని 6 నిమిషాల్లో పరిగెత్తాలి. ఇందులో విజయవంతమైన వారు 3 ప్రయత్నాల్లో కనీసం ఒకసారైనా 14 అడుగులకు లాంగ్ జంపు, 3.9 అడుగుల ఎత్తుకు హై జంపు చేయాలి. 170 సెంటీమీటర్ల ఎత్తు అయితే ఉండాలి. ఎస్టీలు అయితే 165 సెంటీమీటర్లు సరిపోతుంది. ఛాతీ విస్తీర్ణం 81 సెంటీమీటర్లు ఉండాలి. ఎస్టీలు అయితే 76 సెంటీమీటర్లు చాలు. ఊపిరి పీల్చినప్పుడు కనీసం 4 సెంటీమీటర్లు అయితే పెరగాలండి.
మహిళలు 1600 మీటర్ల దూరాన్ని 8 నిమిషాలు పరిగెత్తాలి. ఇందులో విజయవంతమైన వారు 3 ప్రయత్నాల్లో కనీసం ఒకసారైనా 10 అడుగుల దూరానికి లాంగ్ జంపు, 3 అడుగుల ఎత్తుకు హై జంపు చేయాలి. ఎత్తు 157 సెంటీమీటర్లు ఉండాలి. ఎస్సీ ఎస్టీలు అయితే 155 సెంటీమీటర్ సరిపోతుంది. పిఈ అండ్ ఎన్టీ విభాగానికి మార్కులు లేవు. నిర్దేశిత ప్రమాణాలు ఉండి లక్ష్యాలను పూర్తి చేస్తే చాలు. ఇందులో విజయవంతమైన వారికి వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. అందులో ఏ సమస్య లేని వారికి ఉద్యోగానికి పరిగణలో తీసుకుంటారు. తుది నియామకాలు ఆన్లైన్ పరీక్ష, మార్కులు మెరిట్ ప్రకారం చేపడతారు. ఇక సగం ప్రశ్నలు ఈ విభాగం నుంచే. పరీక్ష ఇంటర్మీడియట్ విద్యార్హతతో నిర్వహిస్తున్నప్పటికీ ప్రశ్నల స్థాయి 10వ తరగతిని మించదు. అందువల్ల ప్రకటనలో పేర్కొన్న సిలబస్ ప్రకారం ప్రాథమిక అంశాలు బాగా చదువుకోవాలి. ఈ పరీక్షల్లో అధిక ప్రాధాన్యత జనరల్ నాలెడ్జ్, వర్తమాన వ్యవహారాలు కల్పించారు. సగం ప్రశ్నలు ఈ విభాగం నుంచి వస్తాయి. అందులో ప్రత్యేక శ్రద్ధ వహించాలి. దీనిలో ఎక్కువ మార్కులు పొందిన వారే విజేతలు కాగలరు. ప్రాథమిక సన్నద్ధత పూర్తయిన తర్వాత ప్రతి విభాగంలోనూ అంశాల వారి వీలైనన్ని మాదిరి ప్రశ్నలు అయితే సాధన చేయాలి. సమగ్రమైన పుస్తకాలు 2 లేదా 3 తీసుకుని వాటినే బాగా చదవాలి. గత ప్రశ్న పత్రాలు గమనించాలి. విభాగాలు, అంశాల వారి ఏ తరహాలో ప్రశ్నలు వస్తున్నాయో పరిశీలించి అందుకు సరిపోయేలా సన్నద్ధ కొనసాగించాలి. ssc constable, MTS పాత ప్రశ్నపత్రాలను సాధన చేయడము ప్రయోజనమే. సిలబస్ ప్రకారం బాగా చదివి మాదిరి ప్రశ్నలు సాధన చేయడం పూర్తయిన తర్వాత నవంబర్లో కనీసం 10 నమూనా పరీక్షలు రాయాలి. ఇలా రాస్తున్నప్పుడు సమయ నిబంధనలు ఖచ్చితంగా పాటించవలసి వస్తుంది అన్నమాట. ప్రతి పరీక్షలోనూ కనీసం 60 మార్కులు పొందగలిగితే విజయం సాధించినట్లే. సిలబస్ ప్రకారం బాగా చదివి మాదిరి ప్రశ్నలు సాధన చేయడం పూర్తయిన తర్వాత నవంబర్లో కనీసం 10 నమూనా పరీక్షలు రాయాలి. ఇలా రాస్తున్నప్పుడు సమయ నిబంధన ఖచ్చితంగా పాటించాలి. జవాబులను సరిచూసుకుని వెనుకబడిన విభాగాలకు అదనపు సమయం కేటాయించుకోవాలి. పాత తప్పులు పునరావృతం కాకుండా చూసుకోవాలి. ప్రశ్నలు ఏ అంశాలు వస్తాయి? వర్తమాన అంశాలు రోజువారీ సంఘటనల నుంచే ఈ ప్రశ్నలు వస్తాయి. రోజు తాజా అంశాల్లో అభ్యర్థి అవగాహన పరిశీలించే విధంగా వీటిని సంధిస్తారు. భారత్, పొరుగు దేశాలు, క్రీడలు, చరిత్ర, సంస్కృతి, భౌగోళిక స్థితిగతులు, ఆర్థిక రాజకీయ వ్యవస్థ, భారత రాజ్యాంగం, వైజ్ఞానిక పరిశోధనలు మొదలైన అంశాలు ప్రశ్నలు ఉంటాయి. వీటిని ఎదుర్కోవడానికి ఎందులో ప్రత్యేక ప్రావీణ్యం అవసరం లేదు. ఏదైనా పత్రికలో రోజు చదువుతూ ముఖ్యాంశాల నోట్స్ రాసుకోవాలి. క్రీడల్లో విజేతలు, అవార్డులు, సభలు, సమావేశాలు, పొరుగు దేశాల్లో ముఖ్య పరిణామాలు, వాటితో మన దేశ సంబంధాలు, పుస్తకాలు, రచయితలు వీటికి ప్రాధాన్యత ఇవ్వాలి. అలాగే 8, 9, 10 తరగతుల సోషల్ సైన్స్ పాఠ్యాంశాలను ముఖ్యాంశాలు చదువుకుంటే సరిపోతుంది. ఇస్రో తాజా అంతరిక్ష ప్రయోగాలు కూడా చూసుకోవాలన్నమాట. అదేవిధంగా రీజనింగ్ కూడా ఇందులో క్వశ్చన్స్ అయితే అడుగుతారు. తర్వాత రీజనింగ్ అయిపోయిన తర్వాత న్యూమరికల్ ఎబిలిటీ నుండి అయితే కొన్ని క్వశ్చన్లు వస్తాయి. అదేవిధంగా కంప్యూటర్ నాలెడ్జ్ మీద కూడా కొన్ని క్వశ్చన్లు ఇస్తారన్నమాట. ఇక ముఖ్య వివరాలు చూసుకున్నట్లయితే మొత్తం ఖాళీలు 7,547, పురుషులకు 4,453, మహిళలకు 2,491, ఎక్స్ సర్వీస్ మెన్స్కి 266, ఎక్స్ సర్వీస్ మెన్ కమాండోస్కి అయితే 337 పోస్టులు వాళ్ళకి కేటాయించారు. ఇక విద్యార్హత ఇంటర్మీడియట్, వయసు జూలై 1, 2023 నాటికి 18 నుంచి 25 ఏళ్ల లోపు ఉండాలి. జూలై 2, 1998, జూలై 1, 2005 మధ్య జన్మించిన వారు అర్హులు. ఎస్సీ ఎస్టీలు 5 ఏళ్ళు, ఓబీసీలకు 3 ఏళ్లు గరిష్ట వయో పరిమితి మినహాయింపు అయితే పొందవచ్చు. ఫీజు 100. మహిళలు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు చెల్లించిన అవసరం లేదు. ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ చూస్తే సెప్టెంబర్ 30. Thank you.